అనేక అంశాలు ముఖ్యమంత్రి గారు మాట్లాడేటప్పుడు తప్పనిసరిగా అంశాలన్నీ మీ దృష్టికి తీసుకొని వస్తారు. కానీ గతంలో జరిగినటువంటి కార్యక్రమాలు మాత్రం ఒకటి రెండు కార్యక్రమాలు మీకు గుర్తు చేయదలుచుకున్నాను. ఎందుకంటే ఈ bhadrachalam పట్టణానికి కానీ, దేవాలయానికి కానీ, ఈ పరిసర ప్రాంతాల అభివృద్ధికి కానీ ఏ ప్రభుత్వం అయినా ఒక్క రూపాయి ఇచ్చింది అంటే ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలే ఇచ్చాయి. భద్రాచలంలో ఐటీడీఏ పెట్టినా, భద్రాచలంలో ఆశ్రమ పాఠశాల పెట్టినా, భద్రాచలంలో డిగ్రీ కళాశాల పెట్టినా, bhadrachalam పట్టణానికి మంచినీళ్ళు ఇచ్చినా, bhadrachalam పట్టణానికి గోదావరి మీద బ్రిడ్జి కట్టించినా, లేకపోతే bhadrachalam పట్టణానికి ఇంకొక బ్రిడ్జి తెచ్చినా, bhadrachalam పట్టణానికి కరెంట్ ఇచ్చినా, ఆసుపత్రి పెట్టినా, లేకపోతే bhadrachalam పరిసర ప్రాంతాలు అభివృద్ధి చేసినా, ఏమి చేసినా ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు చేసింది. ఆ తర్వాత పది సంవత్సరాల కాలంలో ఇక్కడికి వచ్చి అనేక మాటలు చెప్పి ఒకసారి ఐదు వందల కోట్లు ఇస్తా అన్నాడు, ఇంకోసారి ఐదు వందలు, ఇంకోసారి వంద కోట్లు ఇస్తా అన్నాడు, ఇంకోసారి వచ్చి కరకట్ట కట్టిస్తా అన్నాడు, ఇంకోసారి వచ్చి కుర్చీ వేసుకొని నేను ఈ పని చేస్తా అన్నారు. మాటలు చెప్పారు తప్ప bhadrachalam పట్టణానికి ఏమీ చేయలేదు. కానీ మేము చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం, ముఖ్యమంత్రి గారు చెప్తారు, వారు స్పష్టత చాలా స్పష్టంగా ఉన్నారు bhadrachalam పట్టణానికి కానీ ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి మిగతా నియోజకవర్గాల అభివృద్ధి గురించి కానీ ఏం చేయాలనేటువంటి ఒక యాక్షన్ ప్లాన్ స్పష్టంగా ఉంది. తప్పనిసరిగా ఆ అంశాలన్నీ మీ దృష్టికి తీసుకొని వస్తాం. చెప్పటే కాదు, చేసే ప్రతి కార్యక్రమానికి కూడా మీ అందరూ ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
ఆనరబుల్ డిప్యూటీ cm గారికి ధన్యవాదాలతో మన కళ్ళ ముందు సాక్షాత్కరిస్తున్న పేదల ఆశల హరివిల్లు ఇందిరమ్మ ఇల్లు ఆనరబుల్ cm గారు ఇప్పుడు ఆ ఇందిరమ్మ ఇల్లు మోడల్ని ఆవిష్కరిస్తారు. Honourable C M, honourable deputy C M and honourable minister for గృహ నిర్మాణ శాఖ ఇందిరమ్మ ఇల్లు మోడల్ని ఆవిష్కరిస్తున్న సందర్భం అది. గౌరవనీయులైన ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, గృహ నిర్మాణ మంత్రి, మంత్రివర్యులందరూ పాల్గొంటున్న కార్యక్రమంలో మరి ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీనివాసరాజు గారు, సిఈ చీఫ్ ఇంజనీర్ గారు, ఇంకా జిల్లా కలెక్టర్ గారు, పీడీ గారు అందరూ పాల్గొనాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇది ఇందిరమ్మ ఇల్లు మన తల్లుల పేరిట ఇవ్వబడుతుంది కాబట్టి మీ గాజుల గలగలల చప్పట్లే మంగళధ్వానాలుగా వినిపించాలి తల్లి.